హాయ్ అండి, ఇది చిక్కుడుకాయ పాదండి. మనం ఇలా నేను విత్తనాలు జల్లిన దగ్గర నుంచి ఇలా కర్రలు గుచ్చేసి ఇలా పెంచుకున్నానండి. ఏంటంటే మా సైడు ఎక్కువ పందికొక్కులు కానీ అలా ఎక్కువ ఉంటాయండి. అవి ఎక్కడ తినేస్తాయి అని చెప్పేసి ఆకులు పాడు చేసేస్తాయి అని నేను ఇలా కర్రలు కట్టానండి. ఏంటంటే మనకి ఇలా పాదు పెరిగిన దగ్గర నుంచి మనకి కాయలు కాసే వరకు ఏంటంటే ఎక్కువ పక్కన గడ్డి లేకుండా చూసుకోవాలండి. ఏంటంటే గడ్డి ఉంటే పాదు అన్నది ఎక్కువ గ్రోతింగ్ రాదండి. చూసారు కదా, పాదు అన్నది చిన్నప్పటి నుంచి నేను పెంచుకున్నది అంత పైకి పాదు పాకినంత వరకు ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుందండి. లాస్ట్ ఇయర్ కూడా నేను పెట్టానండి. దగ్గర దగ్గరగా ముప్పై నలభై కేజీల వరకు చిక్కుడుకాయలు నాటుకాయలు కాసినాయండి. నేనేం చేయనండి, జస్ట్ స్ప్రే చల్లుతాను. పురుగులు పట్టకుండా ఏంటంటే బూడిద ఉంటుంది కదండి మనకి ఇళ్ళల్లో మామూలుగా ఐడియా ఉంటుంది మీకు, పొయ్యి ఉన్న వాళ్ళ దగ్గర బూడిద కొంచెం పై పైన పురుగు పట్టకుండా జల్లేస్తానండి అంతే. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.